విషయాన్ని గమనించని చాలామంది రైతులు పాల ద్వారా వచ్చే ఆదాయంపైనే దృష్టి పెట్టి ఆ తరువాత పశువుల మేపు భారమై కొత్తగా పశువులు కొనుగోలు చేసేందుకు శక్తి లేక అనతి కాలంలోనే డైరీలను మూసివేస్తున్నారు. పాడి పరిశ్రమను ఒక ఆదాయ వనరుగా చూడటమే తప్ప దూరదృష్టి లేకపోవడమే దీనికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. మేలుజాతి లేగదూడల సంరక్షణకు పాడి గేదెలు లేదా ఆవులు చూడితో ఉన్నప్పటి నుంచే తగిన జాగ్రత్తలు తీసుకుని పుట్టిన ఏడాదిన్నర వరకు సంరక్షించగలిగితే రెండవ ఏటా చూడికట్టి పాడి పశువుగా అందివస్తుంది. లేగదూడల సంరక్షణకు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలియజేస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లా వెంకటరామన్నగూడెం గేదెల పరిశోధనా స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ రవికుమార్.
ఈ లేగదూడలు ఏమిటంటే మనం పుట్టిన మొదటి ఐదు ఆరు రోజులు చేయవలసిన సంరక్షణ, అలాగే పుట్టిన మొదటి పదిహేను రోజులు, తరువాత మొదటి మూడు నెలలు, ఇలా దఫాదఫాలుగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.